నెహెమ్యా ఎనిమిది ఒకటో వచనం.
ఏడవ నెల ఏడవ నెల రాగా ఇజ్రాయేలీయులు తమ పట్టణములలో
ఏడవ నెల ఏడవ నెల రాగా ఇజ్రాయేలీలు తమ పట్టణములలో నివాసులయుండిరి.
నివాసులై ఉండిరి. అప్పుడు జనులందరూ ఏక మనస్కులై
అప్పుడు జనులందరూ ఏక మనస్సులై
నీ నీటి గుమ్మముల ఎదుటనున్న మైదానమునకు వచ్చి యెహోవా ఇజ్రాయేలీయులకు ఆజ్ఞాపించిన
మైదానమునకు వచ్చి యెహోవా ఇజ్రాయేలుకు ఆజ్ఞాపించిన
మోషే ధర్మశాస్త్ర గ్రంథమును
మోషే ధర్మశాస్త్ర గ్రంథమును తెమ్మని
తెమ్మని ఎజ్రా అను శాస్త్రితో చెప్పగా,
ఎజ్రాను శాస్త్రితో చెప్పగా,
యాజకుడైన ఎజ్రా ఏడవ మాసము మొదటి దినమున చదవబడిన దాన్ని
ఏడవ మాసము మొదటి దినమున చదవబడు దాని గ్రహింపగల శక్తిగల స్త్రీ పురుషులు కలిసిన సమాజమంతటి ఎదుటను
గ్రహింప శక్తిగల స్త్రీ సమాజమంతటిని ఆ ధర్మశాస్త్ర గ్రంథము తీసుకుని వచ్చి
ఆ ధర్మశాస్త్ర గ్రంథమును తీసుకొని వచ్చి. చాలు. ఇక్కడ చూసినట్లయితే ఇక్కడ ఎజ్రా అనే వ్యక్తి కనపడుతున్నాడు. ఆయన ఎవరంటే ఒక శాస్త్రి. హల్లెలూయా. బాగా పరిశుద్ధ గ్రంథాన్ని, దేవుని ఆజ్ఞలను బాగా కట్టడలు తెలిసిన వ్యక్తి ఎజ్రా. అయితే ఎజ్రా అనే మాటకు అర్థమైందంటే సహాయకుడు. ఎజ్రా అనే మాటకు అర్థం ఏంటి? సహాయము. సహ ఎజ్రా అనగా సహాయకుడు. ఎజ్రా అంటే సహాయకుడు, సహాయము. అయితే చూడండి, ఇక్కడ మనం చూసినట్లయితే ఎజ్రాలో ఉన్న కొన్ని గుణాలు మనం చూద్దాం. మూడు మాత్రమే మనం చూద్దాం. ఎజ్రా ఒక అనే వ్యక్తి ఒక శాస్త్రి. ఇక్కడ మనం చూసినట్లయితే ఎజ్రా గ్రంథము ఏడో అధ్యాయం చూడండి, ఒక మాట చదువుదాం. ఎజ్రా గ్రంథం ఏడో అధ్యాయము మొదటి మొదటి వచనం నుంచి చదువుదాం. ఎజ్రా గ్రంథము ఏడో అధ్యాయం మొదటి వచనం.
ఈ ఈ సంగతులు జరిగిన పిమ్మట పారసీక దేశపు రాజైన
పారసీక దేశపు రాజైన
అర్ధహసస్త యొక్క ఏలుబడిలో ఎజ్రా బబులోను దేశము నుండి యెరూషలేము పట్టణమునకు వచ్చెను.
ఏలుబడిలో ఎజ్రా బబులోను దేశము నుండి యెరూషలేము పట్టణమునకు వచ్చెను.
ఇతడు శెరాయి కుమారుడై ఉండెను.
ఇతడు శరాయి కుమారుడై ఉండెను.
శెరాయా అజర్యా కుమారుడు, అజర్యా హిల్కియా కుమారుడు, హిల్కియా షెల్లూము కుమారుడు, షెల్లూము సాదోకు కుమారుడు, సాదోకు అహీటూబు కుమారుడు.
శరాయ అజర్యా కుమారుడు, అజర్యా హిల్కియా కుమారుడు. ఐదో వచనం చదవండి, ఐదో వచనం.
బుక్కి అబీషువ కుమారుడును, అబీషువ ఫీనెహాసు కుమారుడును, ఫీనెహాసు ఎలియాజరు కుమారుడును, ఎలియాజరు ప్రధాన యాజకుడైన అహరోనును కుమారుడు.
ఫినేహాసు కుమారుడు. ఆరో వచనం. ఈ ఎజ్రా ఇశ్రాయేలు దేవుడైన యెహోవా అనుగ్రహించిన మోషే యొక్క ధర్మశాస్త్రమందు ప్రవీణత గల శాస్త్రి మరియు అతని దేవుడైన యెహోవా నా యెహోవా హస్తము అతనికి తోడుగా ఉన్నందున అతడు ఏ మనవి చేసినను రాజు అనుగ్రహించెను. హల్లెలూయా. ఇక్కడ మనం చూస్తే ఎజ్రా ఎలాంటి వ్యక్తి అంటే దేవుని వాక్యాన్ని ప్రజలకు చదివి వినిపించేవాడు. జాగ్రత్తగా వినండి. ఈ రా ఈ ఎజ్రా అనే వ్యక్తి ఎవరంటే దేవుని వాక్యమును ప్రజలకు చదివి వినిపించేవాడు. ఇక్కడ మన ఆరో వచనం చూస్తే ఈ ఎజ్రా ఇజ్రాయేల్ దేవుని యెహోవా అనుగ్రహించిన మోషే యొక్క ధర్మశాస్త్రమందు ప్రవీణత గల శాస్త్రి మరియు అతని దేవుడు యెహోవా యెహోవా హస్తము అతనికి తోడుగా ఉన్నందున అతడు ఏ మనవి చేసినను రాజు అనుగ్రహించెను. హల్లెలూయా. ఈ ఎజ్రా దేవుని వాక్యాన్ని ఏం చేసేవాడంటే చదివి వినిపించేవాడు. హల్లెలూయా. ఏం చేసేవాడు? చదివి వినిపించేవాడు. ఇది ఆయన చదువుతుంటే అందరూ చక్కగా వినేవారు ప్రియమైన బిడ్డ. అయితే ఇక్కడ మనం చూసినట్లయితే ఈ బబులో నుండి వచ్చిన వారిలో ఎజ్రా అనే వ్యక్తి కూడా ఒకడు. ఎక్కడి నుంచి వచ్చాడంట? బబులోను ఉన్న చెరలో నుంచి వచ్చిన వారిలో ఎజ్రా కూడా ఒక వ్యక్తి. అందులో ఎజ్రా ఒక శాస్త్రి కాబట్టి మోషే ధర్మశాస్త్రం ప్రకారం అన్ని క్షుణ్ణంగా బాగా అభ్యసించిన వ్యక్తి, ప్రవీ ప్రావీణ్యం కలిగిన వ్యక్తి, ఏది ఏది అడిగినా అతనికి అన్ని చెప్పే వ్యక్తి, బాగా చదివేవాడు. అయితే అందుకే ఎజ్రా ఏం చేసాడు చేసేవాడంటే ప్రజలకు దేవుని గూర్చిన వాక్యమును చదివి వినిపించేవాడు. హల్లెలూయా. ఏం చేశాడు అంట? ప్రజలకు వాక్యాన్ని చదివి వినిపించేవాడు. ఇక్కడ పదో వచనం చూస్తే ఎజ్రా యెహోవా ధర్మశాస్త్రను పరిశోధించి దాని చొప్పున నడుచుకొనుటకును ఇజ్రాయేలుకు దాని కట్టలను విధులు నేర్పుటకును దృఢ నిశ్చయము చేసుకొనెను. హల్లెలూయా. ఈ ఎజ్రా అనుకున్నాడు, నేను ఎట్లయినా ఈ ప్రజలకు దేవుని వాక్యాన్ని చదివి వినిపించాలి. హల్లెలూయా. ఎట్లయినా ఈ వాక్యాన్ని దేవుని పరిశ మోషే ధర్మశాస్త్ర గ్రంథంలో కట్టడలన్నీ ఆజ్ఞలన్నీ ప్రజలకు నేను చదివి వినిపించాలి. ఎందుకంటే వీరు సరిగా లేరు, వీరికి వాక్యం అంటే తెలియదు, దేవుని మాటలు అంటే దేవుడు దేవుని మాటలు అంటే తెలియదు, దేవుని కట్టడ అంటే వీళ్ళకి తెలియదు. కాబట్టి వీరికి ఏం చేయాలి? చదివించాలని ఒక దృఢ నిశ్చయము చేసుకున్నాడు. హల్లెలూయా. ఇంకో మాట ఏంటో తెలుసా? ఎజ్రా ఆ వాక్యాన్ని పరిశోధించాడు. పరిశోధించి తెలుసుకున్న వ్యక్తి ఎజ్రా. అందుకే అతడు ఏమయ్యాడు? శాస్త్రి.
హల్లెలూయా. అద్భుతమైన జ్ఞానం చేత నింపబడిన వ్యక్తి. పౌలు కూడా గమాలీయేలు దగ్గర ఏం చేసేవాడు? శాస్త్రాన్ని, వేదాంత శాస్త్రాన్ని క్షుణ్ణంగా పరిశీలించి పరిశోధించిన వ్యక్తి పౌలు. ఆ విధంగానే ఎజ్రా కూడా ఏం చేశాడు? ఈ కొత్త నిబంధనలో పౌలు ఎంత అద్భుతంగా గమాలీయేలు వద్ద కూర్చొని నేర్చుకున్నాడో, ఎజ్రా కూడా దేవుని వాక్యాన్ని క్షుణ్ణంగా పరిశోధించి పరిశీలించి పరిశోధించి తెలుసుకున్న తెలుసుకున్న వ్యక్తి. అందుకే ఇజ్రాయేలుకు ఇజ్రాయేల్కి ఏం చేసేవాడంటే వా దాని కట్టడలను గురించి వారికి నేర్పుటకు ఒక దృఢ నిశ్చయం చేసుకున్నాడు. ఖచ్చితంగా ఈ ప్రజలకు నేను వాక్యాన్ని చదివి వినిపించాలి, వాక్యాన్ని నేర్పించాలని ఒక అద్భుతమైన నిశ్చయత ఏం చేసి దృఢ నిశ్చయం కలిగిన వ్యక్తి ఎజ్రా. హల్లెలూయా. ఈరోజు మనం ఎందుకు దేవుని సన్నిధికి వస్తున్నాం తెలుసా? దేవుని వాక్యాన్ని నేర్చుకోవడానికి. హల్లెలూయా. మీరు ఒక మాట అనొచ్చు, నేను వాక్యాన్ని నేర్చుకోవడానికి రాలేదు, నేను దేవుని సన్నిధిలో మేలు పొందుకోవడానికి, దేవుని సన్నిధిలోని ఆశీర్వాదాలు పొందుకోవడానికి, దేవుని సన్నిధిలోని దీవెనలు పొందుకో పొందుకోవడానికి వచ్చానని చాలామంది అంటారు. అయితే ప్రభు అంటున్నాడు, వా దేవుని వాక్యమే దేవుడే ఉన్నాడు. ఎప్పుడైతే వాక్యం నీ హృదయంలో ఉంటే దేవుడిని తోడుగా ఉంటాడు. అందుకే ఈరోజు ప్రియ సంగమా, ప్రభు మాట్లాడుతున్నాడు, వాక్యాన్ని క్షుణ్ణంగా పరిశీలించి పరిశోధించి తెలుసుకోవాలి. మనము వాక్యాన్ని నేర్చుకోవాలి. హల్లెలూయా. ఎందుకంటే వాక్యం ఎప్పుడైతే మన హృదయంలో ఉంటుందో దేవుడు మన హృదయంలో ఉంటాడు. ప్రియ దేవుడు మన హృదయంలో ఉంటే మన జీవితాలు అన్నీ కూడా ఆశీర్వాదాలే, మన జీవితంలో అన్ని దీవెనలే, ఏ కొదువలు ఉండవు, కొరతలు ఉండవు, అన్నీ కూడా ప్రభు ఆశీర్వాదకరంగా మన జీవితంలో దేవుడు మారుస్తాడు. ఇక్కడ ఎజ్రా ఒక కంకణం కట్టుకున్నాడు, ఎజ్రా ఒక దృఢ నిశ్చయం చేసుకున్నాడు, ఇజ్రాయెల్ ప్రజలకు నేను వాక్యాన్ని చదివి వినిపించాలి. ఈరోజు వాక్యం చెప్తున్నప్పుడు ఎంతోమంది బిడ్డలు ఏం చేస్తారు, బాగా చక్కగా వింటున్నారు, అదేవిధంగా రాసుకుంటారు. ఎందుకంటే నేను వాక్యాన్ని నేర్చుకోవాలని, వాక్యాన్ని బాగా క్షుణ్ణంగా పరిశీలించి తెలుసుకోవాలని చాలామంది బిడ్డలు వాక్యాన్ని ఏం చేస్తున్నారు, సేవకులు చెప్తున్నప్పుడు రాసుకుంటూ ఉంటారు. ఇది చాలా మంచిది. అలలు ఎందుకు అక్కడ ఎజ్రా వారికి వాక్యాన్ని చదివి వినిపిస్తుంటే అందులో చాలామందికి వాక్యము చదవ చదవలేకపోయారు కాబట్టి వారికి చదివి వినిపిస్తున్నాడు. అలలు ఎందుకంటే వాక్యం వారు నేర్చుకోవాలని, మోషే ధర్మశాస్త్ర గ్రంథాన్ని క్షుణ్ణంగా వారు తెలుసుకోవాలని ఎజ్రా వారికి వాక్యాన్ని చదివి వినిపిస్తున్నాడు. ఒక నిశ్చయం, దృఢ నిశ్చయం చేసుకున్నాడు. ఎట్లయినా ఇజ్రాయెల్ ప్రజలకు వాక్యాన్ని నేర్పించాలి. ఈరోజు ప్రియ దేవుని బిడ్డ, మన మందిరంలో ఉన్న విశ్వాస గృహంలో మనందరం కూడా ఏం నేర్చుకోవాలి తెలుసా? వాక్యము నేర్చుకోవాలి. అలలు వాక్య జ్ఞానంతో నన్ను నింపండి. కేవలం ఏదో పొందుకోవడానికి మందిరం రావడానికి కాదు, ఏదో దేవుని సన్నిధిలో ఆశీర్వాదాలు పొందుకోవడం మాత్రమే రా రావడం కాదు, కానీ నేను దేవుని సన్నిధిలో వాక్యము నేర్చుకోవాలి, దేవుని సన్నిధిలో దేవుని వాక్యము చేత నింపబడాలి, పరలోక జ్ఞానం చేత నింపబడాలని మనం ఎప్పుడైతే దేవుని సన్నిధిలోకి వస్తామో, ఎప్పుడైతే వాక్యాన్ని నేర్చుకుంటామో, ఎప్పుడైతే సేవకులు చెప్పిన మాటల ప్రకారం నేర్చుకుంటా వింటామో, వాటి ప్రకారం జీవిస్తామో, మన జీవితాల్లో దేవుడు గొప్పగా ఆశీర్వదిస్తాడు. హల్లెలూయా. కాబట్టి వాక్యాన్ని మనం ఏం చేయాలి? నేర్చుకోవాలి.
నాకు చదువు రాదు కాబట్టి నేను నేను చదవలేను, రాయలేదంటే కాదు. వింటూ ఉన్నప్పుడు ఏం చేయాలంటే మన వాక్యాన్ని మన హృదయంలో భద్రపరుచుకుంటూ ఉండాలి ప్రియదేని బిడ్డ. చాలామంది ఇక్కడ వాక్యం రాదు, చదవడం రాడు, రాయడం రాదు. కానీ వాళ్ళు కొంతమంది ఏం చేస్తూ ఏం చేస్తుంటారు తెలుసా? బైహార్ట్ చేస్తూ కంఠస్థం చేస్తూ ఉంటారు వాక్యాన్ని, లేకపోతే పాటలను కంఠస్థం. అంటే వారిలో ఉన్న మంచి మనసు ఏంటంటే వాక్యాన్ని నేర్చుకోవడం, లేకపోతే పాటలు నేర్చుకోవడం, వారి హృదయం అంతా వాక్యంతో నింపబడి ఉండడం. హల్లెలూయా. ఈరోజు ఒకవేళ నీకు ఆ మనసు లేకపోతే వాక్యం కోసం నేను రావట్లేదు అనడానికి లేదు, అన అనద్దు ఎప్పుడు కూడా. నేను వాక్యం కోసం రావడం లేదు, నాకున్న రోగం పోవాలి, నాకున్న బలహీనత పో, నాలో ఉన్న శాంతి సమాధానం పోవాలి, శాంతి కావాలి, నెమ్మది కావాలి, ఆశీర్వాదాలు కావాలని దాని కొరకు ఎప్పుడు రావద్దు ప్రియదేని బిడ్డ. మన వాక్యం నేర్చుకోవడానికి కూడా రావాలి. అలలు వాక్యం ఏం చేస్తుంది, మనం మనని వాక్యం మళ్ళీ ఏం చేస్తుందంటే బ్రతికిస్తుంది. అందుకే నూట పంతొమ్మిదో కీర్తనలో వాక్యం మళ్ళీ బ్రతికిస్తుంది, అది బాధల్లో మనకు నెమ్మదిస్తుంది. అలలు వాక్యం చదువుతున్నప్పుడు నెమ్మది, వాక్యం చదువుతున్నప్పుడు నీకు సమాధానం నీ జీవితంలో దేవుడు అనుగ్రహిస్తాడు. అలలో ఎందుకు వాక్యం చదువుకోవాలంటే కాదు, వాక్యం చదువుతున్నప్పుడే దేవుని యొక్క శక్తి, బలమైన శక్తి ఒక్కొక్కరి మీద దిగి వస్తుంది ప్రియదేని బిడ్డ. వాక్యము ధ్యానిస్తున్నప్పుడు అద్భుతమైన శక్తి, దేవుని యొక్క ప్రసన్నత మన మీద కుమ్మరిస్తుంది. అందుకే వాక్యం చదువుకున్నారని, బైబిల్ చదువుకున్నారని ఎందుకు అడుగుతుంటారు తెలుసా సేవకులు? ఈరోజు బా వాక్యం చదువుకున్నావా, బైబిల్ చదువుకున్నావా, ధ్యానించావా, ప్రార్థన చేసుకు ఎందుకు అడుగుతున్నారో తెలుసా? దేవుడు వాక్యం చదువుతున్నప్పుడు దేవుడు నీ మీదకి ఆయన వాక్కును, ఆ శక్తిని కుమ్మరిస్తాడు. కనుకనే సేవకులు చెప్తూ ఉంటారు, చాలామంది పెద్దలు అంటూ ఉంటారు, బైబిల్ చదువుకున్నావా, వాక్యం చదువుకున్నావా, ప్రార్థన చేసుకున్నావా? హల్లెలూయా. కాబట్టి ప్రియ సంఘం, ఆ ప్రభు మాట్లాడుతున్నాడు. ఎజ్రా ఇజ్రాయెల్ ప్రజలకు ఏం చేస్తున్నాడంట? వాక్యాన్ని చదివి వినిపిస్తున్నాడు. నెహెమ్యా గ్రంథం ఎనిమిదో అధ్యాయం చూడండి. నెహెమ్యా గ్రంథం ఎనిమిదో అధ్యాయము రెండో వచనం చూడ చదువుదాం.
యాజకుడైన ఎజ్రా ఏడవ మాసము మొదటి దినమున చదవబడిన దాన్ని గ్రహింప శక్తి గల
యాజకుడైన ఎజ్రా ఏడవ మాసము మొదటి దినమున చదవబడ దానిని గ్రహింప శక్తి గల స్త్రీ పులుస్ పురుషులు కలిసిన సమాజమంతటి ఎదుడను ఎదుటను
స్త్రీ పురుషులు కలిసిన సమాజమంతటి ఎదుటను ఆ ధర్మశాస్త్ర గ్రంథమును తీసుకొని వచ్చి
ఆ ధర్మశాస్త్ర గ్రంథమును తీసుకుని వచ్చి, చదవండి, నీటి గుమ్మము ఎదుటనున్న మైదానంలో ఉదయము మొదలుకొని మధ్యాహ్నం వరకు నిలుచుచున్న ఆ స్త్రీ పురుషులకు తెలివితో వినగ వినగల వారందరికీ చదివి వినిపించుచూ వచ్చెను. జాగ్రత్త గమనించండి. ఇక్కడ ఎందుకు ఈ మాటను రాశాడంటే ఉదయం నుంచి మధ్యాహ్నం వరకు ఆ మాటలు చదివి వినిపిస్తూనే ఉన్నాడు ఎజ్రా. అక్కడ ఇంకో మాట ఉంది, ఇక్కడ ఎవరు వింటారో తెలుసా? తెలివితో వినగల వారందరికీ.
నేను వినను అంటే దేవుడు ఏం మాట్లాడలేడు. హల్లెలూయా. జాగ్రత్తగా వినండి. నేను వాక్యాన్ని వినను అంటే దేవుడు కూడా ఏమీ చేయలేడు. ఇక్కడ అంటున్నాడు, తెలివితో వినగల వారందరికీ చదివి వినిపించుచు వచ్చెను. ఆ జనులందరూ ధర్మశాస్త్ర గ్రంథమును శ్రద్ధతో వినిరి. చప్పట్లు కొడుతూ ప్రభుని కనపరుద్దాం. ఎవరైతే వినగల మనసు కలిగి ఉన్నారో వారికి ఎజ్రా చదువు వినిపిస్తున్నాడు. వారు శ్రద్ధతో విన్నారని దేవుని వాక్యం సెలవిస్తుంది. వినగలిగే మనసు మనం కలిగి ఉండాలి. నువ్వు వినడానికి మనసు లేకపోతే ఎంత ఎంత గట్టిగా అరిచినా, ఎంత గట్టిగా మాట్లాడినా, వాక్యాన్ని చదివి చెప్పినా నువ్వు దానివల్ల ప్రయోజనం లేదు. నువ్వు వినడానికే సిద్ధంగా లేకపోతే ఇంకా మాట్లాడ మాట్లాడమే కష్టం, వేస్ట్. హల్లెలూయా. ఇక్కడ అంటున్నాడు ఎజ్రా, వారందరూ ఉదయం నుంచి మధ్యాహ్నం వరకు వారు ఏం చేశారంట? శ్రద్ధతో వినగల వారందరికీ చదివి వినిపించాడు. ఈరోజు ప్రియ దేవుని బిడ్డ, నీవు కూడా చదువురాని దగ్గర వారి దగ్గరకు వెళ్ళి ఏం చేయాలి తెలుసా? వారి దగ్గరకు వెళ్ళి వారికి చదివి వినిపించాలి. అది ఎంతో అద్భుతమైన గుణము. చదువు రాదనుకోండి, చదువు రాదు కాబట్టి ఏం ఏం పనికి రావు అనడానికి వీల్లేదు. చదువు రాని దగ్గర వారి దగ్గరకు వెళ్ళి నువ్వు వారి దేవుని వాక్యాన్ని ఎప్పుడైతే చదివి వినిపిస్తావో వారిలో జీవము ప్రవేశిస్తుంది. వాళ్ళ వాక్యం ఏంటి? వాక్యమే. అందుకే అన్నాడు, నేనే మార్గమును, నేనే సత్యమును, నేనే జీవమును ఉన్నాను, నా ద్వారానే తప్ప ఎవడు తండ్రి యొద్దకు ప్రవేశింపలేడు. ఆయన మార్గమై ఉన్న దేవుడు, వాక్యమై ఉన్న దేవుడు, జీవమై ఉన్న దేవుడు. ఎప్పుడైతే వాక్యాన్ని చదువుతు చదువుతుంటావో, వాక్యాన్ని వింటున్నప్పుడే దేవుని యొక్క పరిశుద్ధాత్మ నీ మీది కుమ్మరించబడుతుంది. ప్రియ దేవుని బిడ్డ, ఆయన నీ మీద దిగి వస్తాడు. హల్లెలూయా. కాబట్టి ప్రియ దేవుని బిడ్డ, చాలాసార్లు కొన్నిసార్లు వాక్యాన్ని చెప్తున్నప్పుడు, సేవకులు వాక్యాన్ని చెప్తున్నప్పుడు మన కళ్ళలో నుంచి కన్నీరు కారుస్తూ ఉంటాం. ఎందుకో తెలుసా? అక్కడ పరిశుద్ధాత్ముడు కార్యం చేసి ఉంటాడు కాబట్టి, పరిశుద్ధాత్ముడు అద్భుతమైన కార్యము చేసి ఉంటాడు కాబట్టి వాక్యము చెప్తుండగానే వారి జీవితాలు మారుతాయి. వాక్యం వినుతుండగానే వినుతుండగానే వారి జీవితంలో అద్భుతమైన కార్యాలు ప్రభు చేస్తాడు. హల్లెలూయా. అంత గొప్ప శక్తి ఉంది వాక్యంలో. కాబట్టి వాక్యాన్ని మీరు చదవకుండా వినకుండా ఉండడానికి వీలు లేదు. ఈ వాక్యం అనేది ఈ వాక్యం అనేది చాలా ప్రాముఖ్యమైనది ప్రియ. అందుకే ఎజ్రా ఉదయం నుంచి మధ్యాహ్నం వరకు నిలుచున్న స్త్రీ పురుషులకు మీలా కూర్చోలేదు. వారు ఎట్లున్నారంటే, వారు మీలా కూర్చోబెట్టి గంటలు నిలబడి, మేము నిలబడి చెప్తాం కానీ మిమ్మల్ని మాత్రం కూర్చోబెట్టి ఏం చేస్తుంటాం, వాక్యం చెప్తుంటాం. కానీ ఇక్కడున్న ప్రజలు వారు ఉదయం నుంచి మధ్యాహ్నం వరకు అక్కడున్న స్త్రీ పురుషులకు పురుషులకు తెలివితో వినగల వారందరికీ చదివి వినిపించుచూ వచ్చెను. ఆ జనులందరూ శ్ర ధర్మశాస్త్ర గ్రంథమును శ్రద్ధతో వినిరి. హల్లెలూయా. అలా నిలిచి వారు ఏం చేస్తారు? వాక్యాన్ని వింటున్నారు.
నిలబడి వాక్యాన్ని వింటారు. ఎప్పటి నుంచి అంట? ఉదయం నుంచి మధ్యాహ్నం వరకు. అలాంటి గొప్ప మనస్సు మనకు కూడా ఉండాలి, ఆశ మనకు ఉండాలి, అలాంటి గొప్ప ఆసక్తి మనలో మనలో ఉండాలి ప్రియదేని బిడ్డ. హల్లెలూయా. దేవునికి మహిమగలు కూర్చోబెట్టి కొన్నిసార్లు వాక్యం చెప్తుంటే అందరు నిద్రపోతుంటారు చాలామంది. వాక్యం చెప్తుంటే ఏమొస్తుంటుంది? నిద్ర వస్తూ ఉంటుంది, కునుకు. హల్లెలూయా. ఎందుకంటే వారిలో జీవం లేదు, వాక్యాన్ని వారు స్వీకరించరు కాబట్టి నిద్ర మొత్తం వస్తుంటుంది. జాగ్రత్త, మీరే పరీక్ష, మీరు వాక్యం ఏ విధంగా వింటున్నారో మీరే పరీక్షించుకోండి. హల్లెలూయా. కాబట్టి వాక్యాన్ని చెప్తున్నప్పుడు ఈడ ఎజ్రా ఏం చేస్తున్నాడు? శ్రద్ధగా చెప్తుంటే వారందరూ శ్రద్ధగా వింటున్నారు, నిలబడి వింటున్నారు. ఒకవేళ మీ నిద్ర నిద్ర వస్తుంది నిలబడి వినండి. మీకు నిద్ర వస్తుంటే నిలబడి వింటే నిద్ర రాదు, పోతుంది. హల్లెలూయా. ఇక్కడ దేవునికి మహిమ కలుగును గాక. చార్లెస్ పిన్ని అనే వ్యక్తి కూడా ఒక మన యూత్ మీట్లో కూడా చెప్పాను, చార్లెస్ పిన్ని అనే ఒక వ్యక్తి కూడా అంట వాక్యాన్ని చెప్తుంటేనే ప్రజల హృదయాలు కోయబడినవై వారి పాపాలు ఒప్పుకుంటున్నారంట. వాక్యాన్ని చెప్తూ నువ్వు పాపివని చెప్పట్లేదు, నువ్వు తప్పు చేసావు పాపం చేసావు అని ఏం చెప్పనవసరం లేదు. దేవుని వాక్యాన్ని చెప్తుంటేనే ఆ అక్కడున్న ప్రజలు, కొంతమందగా కూడిన వ్యక్తులు, కొంతమంది జనులు వారు పాపం ఒప్పుకోలు చేసుకునేవారంట. ఎంత అద్భుతమైన వ్యక్తి, ఎంత అద్భుతమైన శక్తి వాక్యంలో ఉంది ప్రియదేని బిడ్డ. వాక్యాన్ని బోధిస్తుంటేనే, ఇంకా ప్రార్థన చేయట్లేదు, ఏం చేయలేదు, వాక్యాన్ని బోధిస్తుంటేనే కొంతమంది వ్యక్తులు నేను పాపిని, తప్పు చేశాను, నేను ఘోరమైన పాపినని గుండెలు బాదుకుంటూ ఆ దైవ సేవకుని దగ్గర నిలిచి ఉండేవారంట. జా చార్లెస్ పిన్ని వాక్యాన్ని బోధిస్తున్నప్పుడు ఆయన మిష్ కర్మాగార ఫ్యాక్టరీస్లోకి వెళ్ళి వాక్యాన్ని చెప్తుంటే ప్రజలు పాపం ఒప్పుకోలు చేసుకునేవారంట. నేను పాపిని అంటే వాక్యం ఏం చేస్తుందంటే మన పాపాన్ని ఒప్పుకునేటట్లు చేస్తుంది. వాళ్ళ వాక్యం ఎలా ఎలా అంటే తెలుసా, నువ్వు చేసిన పాపాన్ని ఒప్పుకునేటట్లు చేస్తుంది. అంత గొప్ప శక్తి ఉంది వాక్యంలో. ఆ చార్లెస్ పిన్ని వాక్యం చెబుతుంటేనే చాలామంది ప్రజలు నేను పాపిని అని ఏం చేసి గుండెలు బాదుకుంటూ నా పాపాన్ని క్షమిస్తారా, నా పాప నా పాపాన్ని ఏసే క్షమిస్తాడని ఆ చార్లెస్ పిన్ని దగ్గరకు వచ్చి నిలబడేవారు. గుండెలు బాదుకుంటూ ఏడుస్తూ కన్నీరు కారుస్తూ వారి పాపాలు ఒప్పుకునేవారు. అంత గొప్ప శక్తి ఉంది వాక్యంలో. హల్లెలూయా. కాబట్టి ఈరోజు ప్రియ దేవుని బిడ్డ, వాక్యాన్ని ఎట్లా వింటున్నావు? వాక్యాన్ని ఏ విధంగా నిర్లక్ష్యంతో ఒకవేళ వింటుంటే నీ మనసు మార్చుకో. మామూలు చెప్పే వాక్యమే కదా ఈయన, ప్రతి వారం, ప్రతి శుక్రవారం, ప్రతి ఆదివారం మామూలుగా చెప్తున్నారు, వీరి పని వీరు చేస్తున్న ఆ పని నేను నిద్రపోతుంటానని చాలామంది ఉన్నారు ఈరోజు. అందుకే ప్రభు మాట్లాడుతున్నాడు, వాక్యం మళ్ళీ ఏం చేస్తుంది తెలుసా? బలపరుస్తుంది. వాక్యం మళ్ళీ ఏం చేస్తుంది తెలుసా? ఘనపరుస్తుంది. చార్లెస్ పిన్ని చెప్తున్నప్పుడే అనేక మంది హృదయాలు కోయబడిన వారై వారి పాపాలు ఒప్పుకుంటున్నారు. ప్రియదేని బిడ్డ, అంత గొప్ప శక్తి ఉంది ఈ ప్రార్థన, ఈ వాక్యంలో. ఎందుకు ఎజ్రా అంత గొప్పగా దేవుని సన్నిధిలో దేవుని యొక్క వ్యక్తిగా ఉన్నాడంటే వారికి దృఢ నిశ్చయం చేసుకున్నాడు, నేను వారికి వాక్యాన్ని చదివి వినిపించాలి అని. రెండోదిగా మనం చూసినట్లయితే నెహెమ్యా గ్రంథం ఎనిమిదో అధ్యాయం ఐదో వచనం చూడండి, ఐదో వచనం ఆరో వచనం.
అప్పుడు ఎజ్రా అందరికంటే ఎత్తుగా నిలవబడి
అప్పుడు ఎజ్రా అందరికంటే ఎత్తుగా నిలబడి
జనులందరూ చూచుచుండగా
జనులందరూ చూచుచుండగా గ్రంథమును విప్పెను.
గ్రంథమును విప్పెను. విప్పగానే జనులందరూ నిలవబడిరి.
విప్పగానే జనులందరూ నిలవబడిరి. హల్లెలూయా. ఆరో వచనం చదవండి మా.
ఎజ్రా మహాదేవుడవైన యెహోవాను స్తుతి స్తుతింపగా జనులందరూ తమ చేతులెత్తి ఆమేన్ ఆమేన్ అని పలుకుచు నేలకు ముఖములను వంచుకొని యెహోవాకు నమస్కరించిరి.
ఎజ్రా మహాదేవుడైన యెహోవాను స్తుతింపగా జనులందరూ తమ చేతులెత్తి ఆమేన్ అని పలుకుచూ నేలకు ముఖములు వంచుకొని యెహోవాకు నమస్కరించిరి. చప్పట్లు కొడుతూ దేవుని మహిమపరుద్దాం. రెండోదిగా ఏం చేసింది తెలుసా? ఎజ్రా దేవుని స్తుతిస్తున్నాడు. ఎప్పుడైతే పరిశుద్ధ గ్రంథాన్ని తెరిచాడో, ఆ ధర్మశాస్త్రాన్ని విప్పగానే జనులందరూ నిలవబడి ఎజ్రా మహాదేవుడిని యెహోవాను స్తుతి స్తుతింపగా జనులందరూ తమ చేతులెత్తి ఆమేన్ ఆమేన్. ఇక్కడ ఎజ్రా వారి దేవుని వాక్యాన్ని వినిపిస్తుంటే ప్రజలు ఒట్టిగా కూర్చోలేదు, ప్రియదే నిద్రపోలేదు, కూర్చోలేదు, మౌనంగా ఉండలేదు. వారు ఏమంటారు తెలుసా? ఆమేన్ ఆమేన్ అని దేవుణ్ణి పలుకుచు నేలకు ముఖములు వంచుకొని యెహోవాకు నమస్కరించిరి, దేవుని స్తుతించిరి. ఎంత అద్భుతమైన విషయం ప్రియ దేవుని బిడ్డ. ఈరోజు ప్రభు మాట్లాడుతున్నాడు, దేవుని వాక్యం చెప్తుంటే నువ్వు ఎలా ఎలాంటి రెస్పాండ్ అవుతున్నావు, ఎలాంటి రెస్పాన్స్ ఇస్తున్నావు? ఈరోజు ప్రభు సూటిగా నీతో అడుగుతున్నాడు. దేవుని వాక్యాన్ని చెప్తున్నప్పుడు ఏ విధంగా రెస్పాండ్ అవుతున్నావు? ఇక్కడ నీలాగా ఇక్కడ ఈ వ్యక్తి ఈ వ్యక్తులు రా ఉండలేదు ప్రియదేని బిడ్డ. వారు దేవుని వాక్యాన్ని వింటుండగానే యెహోవాకు అంటే చేసిన ఆమేన్ ఆమేన్ అలా దేవుని స్తుతిస్తూ వాళ్ళు ఏం చేశారంట? దేవునికి నమస్కరించిరి, తగ్గించుకుని దేవుని సన్నిధిలో వారికి నమస్కరించిరి. దేవుని స్తుతించాడు. మొట్టమొదటిగా దేవుని వాక్యాన్ని వినిపించాడు, ప్రజలకు వినిపించాలని అద్భుతమైన మనసు కలిగి ఉన్నాడు ఎజ్రా. రెండోదిగా దేవుణ్ణి స్తుతించాడు, యెహోవాను స్తుతించాడు. హల్లెలూయా. హల్లెలూయా. యెరూషలేము యొక్క గుమ్మములను బాగు చేయి చేయి చేయించాడని దేవుని స్తుతించాడు. ఇంకో మనసు ఏంటో తెలుసా? ఎజ్రా దేవుని యెహోవా యొక్క గుమ్మములు పడిపోయాయి కదా ఆ రోజుల్లో, దేవుని గుమ్మములు, మందిరపు గుమ్మలు పడిపోతే వాటిని బాగు చేయాలని ఆశ కలిగి ఉన్నాడు ప్రియదేని బిడ్డ. ఆశ కలిగి ఉన్నాడు. ఆయన ఆశను దేవుడు తీర్చాడు. గుమ్మములన్నింటినీ, ఆ పడద్రోయబడిన గుమ్మాలన్నీ తిరిగి కట్టించాడు. కట్టించినందుకు దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాడేమో నాకు అనిపిస్తుంది. దేవుడికి అద్భుతమైన పనిని, ఆ పడిపోయిన ప్రాకారాలను తిరిగి పునరుద్ధరించడం అంటే అది మామూలు సంగతి కాదు.
ఎజ్రా నెహెమ్యా గ్రంథాలు మీరు ఇంటికి వెళ్ళి చదవండి. ఎంత అద్భుతమైన మనసు కలిగి ఉన్నారు నెహెమ్యా కూడా, ఎజ్రా కూడా. పడిపోయిన ప్రాకారాలను తిరిగి పునరుద్ధరించాలని ఆశ కలిగి ఉన్నాడు. అందుకే ఇవన్నీ కూడా చేస్తున్నాయి. అప్పుడు ఎజ్రాకు ఎజ్రా కేవలం నేను దేవుని వాక్యాన్ని ఇజ్రాయెల్ ప్రజలకు చదివి వినిపిస్తున్నానన్న అన్న ఆలోచనే కాదు, కానీ ఆ పడిపోయిన గుమ్మములు, యెరూషలేము యొక్క ప్రాకారములు పడిపోయిన వాటిని తిరిగి నేను కట్టడానికి నాకు సాయం చేశాడని కూడా దేవుని స్తుతించాడేమో నాకు అనిపిస్తుంది ప్రియదేని బిడ్డ. కేవలం ఆ అదే దానికోసమే కాదు, ఆ పడిపోయిన ప్రాకారాలు తిరిగి నేను పునర్నిర్మించడానికి, తిరిగి కట్టడానికి దేవుడు నాకు సహాయం చేశాడని దేవుని స్తుతించాడేమో ప్రియదేని బిడ్డ. ఎంత అద్భుతమైన విషయం. ఎజ్రాకున్న గుణం రెండోదిగా ఏంటో తెలుసా? దేవుని ఏం చేశాడంట? స్తుతించాడు. హల్లెలూయా. ఎజ్రా అప్పుడు ఎజ్రా అందరికంటే ఎత్తుగా నిలబడ్డాడు. చూడండి ఎంత అద్భుతమైన విషయం. ఎందుకంటే ప్రజలు చదివేటప్పుడు వారందరూ చూడాలని ఒక హై ప్లే హైట్ ప్లేస్లో నిలబడి ఏం చేస్తున్నాడు? చదువుతున్నాడు. అలా ఒకసారి చదవండి చూడండి, మూడు ఐదో వచనం.
అప్పుడు ఎజ్రా అందరికంటే ఎత్తుగా నిలవబడి
అప్పుడు ఎజ్రా అందరికంటే ఎత్తుగా నిలబడి జనులందరూ చూచుండగా, జాగ్రత్తగా వినండి, జనులందరూ చూచుచుండగా గ్రంథమును విప్పెను.
జనులందరూ చూచుచుండగా గ్రంథం విప్పెను. విప్పగానే జనులందరూ నిలవబడిరి.
విప్పగానే జనులందరూ నిలవబడిరి.
ఎజ్రా మహాదేవుడైన యెహోవాను స్తుతింపగా జనులందరూ తమ చేతులెత్తి ఆమేన్ ఆమేన్ అని పలుకుచు నేలకు ముఖములను వంచుకొని
ఎజ్రా మహాదేవుడైన యెహోవాను స్తుతింపగా జనులందరూ తమ చేతులెత్తి ఆమేన్ ఆమేన్ అని పలుకుచూ నేలకు ముఖములు వంచు పంచుకో వంచుకొని పంచుకొని యెహోవాకు నమస్కరించిరి.
యెహో యెహోవాను నమస్కరించిరి.
ఏడవ వచనం.
జనులు ఇలాగు నిలువబడుచుండగా యేషూవ, బాని, షేరేబ్యామీను, అక్కూబు, షబ్బెతై, హోది
జనులు ఈలాగు నిలబడి ఉండగా యెషూవ షబ్బెతై, హోదియా, మయషయా, కెలీటా, అజర్యా, యెహోజాబాదు, హనాను, సెలా ఫెలాయీమును లేవీలకు ధర్మశాస్త్రం యొక్క తాత్పర్యమును తెలియచెప్పిరి. ఇటీవలనే వారు దేవుని గ్రంథమును స్పష్టముగా చదివి వినిపించి ప్రజ జనులు బాగా గ్రహించినట్లు దానికి అర్థము చెప్పిరి. చెప్పకూడదు, మయం పరుద్దాం. ఎజ్రా నిలబడి ఒక హైట్ ప్లేస్లో ఎత్తైన స్థలంలో నిలబడి చెప్ చదువుతుంటే అక్కడున్న ప్రజలందరూ అర్థాన్ని చెప్పారు. ఇప్పుడు ఎంత అర్థమైన విషయం. ఎందుకు మేము ఇక్కడ నిలబ పుల్పిట్ మీద నిలబడ్డామంటే మీరందరూ కాన్సన్ట్రేషన్ చేయాలి, మీరందరూ వాళ్ళు చూడాలని ఇక్కడ నిలబడతాం. కొన్నిసార్లు దూరంగా కూర్చుంటారు చాలామంది సేవకులు, కనపడ మూల మూలలో చీరల వెనకలు దాక్కుంటారు, వెనకలు కూర్చుని. ఎందుకు?
ఇక్కడ ఎజ్రా అందరూ కనబడ, జనులందరూ కనబడాలని హై హైట్లో నిలబడి చదువుతున్నాడు. ఎందుకు వారందరూ కనపడాలి, నేను చదువుతున్నాడు బాగా వినాలి వినాలి అని వాళ్ళు ఏం చేసి చేస్తున్నారు. అయితే మనం ఏం చేస్తున్నాం ఈరోజు? సేవకులు కనపడ దూరంగా మూల కూర్చొని వెనకల కూర్చొని ఏం చేస్తుంటాం, విని వెళ్ళిపోతూ ఉంటాం. అది దేనికి ప్రయోజనం లేదు. ప్రభు దేవునికి ఇష్టమైనది ఏంటంటే ఆయనకు సమీపంగా ఉండడం దేవునికి ఇష్టం. సమీపంగా నువ్వు దేవుని వాక్యాన్ని వినడం అంటే ఆయనకి ఎంతో ఇష్టము. నువ్వు దూర దూరం కూర్చొని మూలలో కూర్చొని ఉంటే దానివల్ల ప్రయోజనం లేదు, నువ్వు వచ్చినా రాకున్నట్టే. జాగ్రత్త. హల్లెలూయా. ఇక్కడ ప్రియ దేవుని బిడ్డ, ఇక్కడ ఎజ్రా పైన నిలబడి ఎత్తైన స్థలంలో నిలబడి వాక్యాన్ని ఏం చేస్తున్నాడు, వినిపిస్తున్నాడు. వారు దేవుని గ్రంథమును స్పష్టముగా చదివి వినిపించిన జనులు బాగా గ్రహించినట్లు దానికి అర్థము చెప్పిరి. హల్లెలూయా. కాబట్టి రెండు మొట్టమొదటిగా ఏంటంటే ఎజ్రా దేవుని వాక్యమును ప్రజలకు చదివి వినిపించాడు. రెండవదిగా దేవుని స్తుతించాడు. మూడోదిగా మనం చూసినట్లయితే నెహెమ్యా ఎనిమిది తొమ్మిదో వచనం చూడండి. తొమ్మిదో వచనం చివరిగా, జనులందరూ
జనులందరూ ధర్మశాస్త్ర గ్రంథపు మాటలు విని
ధర్మశాస్త్రపు గ్రంథపు మాటలు విని ఏడ్వ మొదలు పెట్టగా అధికారి అయిన
ఏడ్వ మొదలు పెట్టగా అధికారి అయిన నెహెమ్యాయు యాజకుడును శాస్త్రియునగు
కింద మీరు చూడండి, మీరు దుఃఖపడవద్దు. కింద మీరు దుఃఖపడవద్దు, ఏడవద్దు,
మీరు దుఃఖపడవద్దు, ఏడవవద్దు, ఈ దినము మీ దేవుడైన యెహోవాకు ప్రతిష్ఠిత దినమని
మీ దేవుడైన యెహోవాకు ప్రతిష్ఠిత దినమని జనులతో చెప్పిరి.
జనులతో చెప్పిరి. మరియు అతడు వారితో ఇట్లనెను, పదండి, క్రొవ్విన మాంసమును భక్షించుడి, మధురమైన దాని పానము చేయుడి, ఇది వరకు తమ కొరకు ఏమీయూ సిద్ధము చేసుకొనని వారి
మరియు అతడు ఆరితో ఇట్లనెను, పదండి, క్రొవ్విన మాంసం భక్షించుడి, మధురమైన దాని పానము చేయుడి. ఇది వరకు తమ కొరకు ఏమీ సిద్ధము చేసుకొనని వారికి వంతులు పంపించుడి.
ఏలయనగా ఈ దినము మన ప్రభువునకు ప్రతిష్ఠితమాయెను, మీరు దుఃఖపడకుడి, యెహోవా యందు ఆనందించుట వలన
ఏలైనగా ఈ దినము మన ప్రభునకు ప్రతిష్ఠితమాయెను, మీరు దుఃఖపడకుడి, యెహోవా యందు ఆనందించుట వలన మీరు బలమొందెదరు.
మీరు బలము పొందెదరు.
చప్పట్లు కొడుతూ ప్రభుని ఘనపరుద్దాం. మూడోదిగా ఎజ్రాకున్న గుణం ఏంటంటే ఎజ్రా ప్రజలను ధైర్యపరిచాడు. ఇది చాలా ప్రాముఖ్యమైన విషయం. ఎజ్రా ప్రజలకు ధైర్యపరిచాడు. కేవలం చదవడమే కాదండి, వారికి ప్రజలకంట ఇజ్రాయెల్ ప్రజలకు వారు ధైర్యాన్ని పంచాడు. ధైర్యపర అది చాలా ప్రాముఖ్యం. ఈ రోజుల్లో ఏం చేసి వాక్యాన్ని వింటుంటారు, వాక్యాన్ని వింటారు, కానీ ఇతరులు బాధలో ఉన్నప్పుడు, కష్టాల్లో ఉన్నప్పుడు వారిని ధైర్యపరచరు. వారు ఇబ్బందులో ఉన్నప్పుడు రోగంతో వారిని వారిని ఓదార్చరు, ఆదరణ మాటలు చెప్పరు. అయితే ఇక్కడ ఎజ్రా ఎంత అర్థమైన విషయం అంటే నిజంగా పదో వచనం మనం చూసినట్లయితే వారు అతడు వారితో ఇట్లా నన్ను పదండి. ఈ చివరిగా మనం చూస్తే ఏలైనగా ఈ దినం మనకు ప్రభునకు ప్రతిష్ఠితమాయను, మీరు దుఃఖపడకుడి, యెహోవా యందు ఆనందించుట వల్ల మీరు బలమొందెదరు. దేవుని యందు ఆనందిస్తే మీకు బలం వస్తుంది, దేవుని యందు సంతోషపడితే మీకు సత్తువ నెమ్మది వస్తుంది. హల్లెలూయా. ఇక్కడ దేవుని యందు ఆనందించుట వల్ల మీకు బలము పొందెదరు.
మూడోదిగా ఎజ్రా ప్రజలను ధైర్యపరిచాడు. ఇక్కడ తొమ్మిదో వచనంలో మనం చూసినట్లయితే జనులందరూ ధర్మశాస్త్ర గ్రంథ ధర్మశాస్త్ర గ్రంథపు మాటలు విని ఏడ్వ మొదలు పెట్టగా. అలాంటి మనసు మనకు రావాలి ఈరోజు ప్రియ దేవుని బిడ్డ. నిజంగా ప్రభు ఈరోజు మనతో మాట్లాడుతున్నాడు. ఎలా ఎలాంటి మనసును కలిగి ఉన్నారు? దేవుని వాక్యాన్ని వింటున్నప్పుడు ఎలాంటి మనసు కలిగి నువ్వు వింటున్నావు? ఇది చాలా ప్రాముఖ్యమైనది. ఎందుకంటే మాటలు మామూలు కా మాటలు కాదు ప్రియ దేవుని బిడ్డ. దేవుని శక్తితో కూడిన మాటలు, పరిశుద్ధాత్మ శక్తి చేత నింపబడిన మాటలు, జుంటి తేనె దార్ల కంటే మధురమైన మాటలు ఈ మాటలు, దేవుని మాటలు. ఆ మాటలు ముందుకు వస్తున్నప్పుడు, నీకు వినబడుతున్నప్పుడు నువ్వు ఏ విధంగా ఉంటావు? ఇక్కడ ఇజ్రాయెల్ ప్రజలు ఎజ్రా చదువుతుంటే వారు వినగలిగిన వారందరూ ఆ వాక్యాన్ని శ్రద్ధగా వింటున్నారు. ప్రియదేవుని బిడ్డ, ఈరోజు నువ్వు ఎలా ఏ విధంగా వింటున్నావు? శ్రద్ధగా వింటున్నావా, లేకపోతే నిర్లక్ష్యంతో వింటున్నావా, లేకపోతే నిద్ర మత్తుతో వింటున్నావా? ఈరోజు ప్రభు మాట్లాడుతున్నాడు. ప్రియదేవుని బిడ్డ, నీలో వాళ్ళ నిర్లక్ష్యం ఉంటే తీసివేసుకో. దేవా, నాలో ఉన్న నిర్లక్ష్యతనాన్ని తీసివేయండి నాయన. నాలో ఉన్న ఆ ఆ నిర్లక్ష్యతనాన్ని తీసివేసి నాయన, నీ మాటలు చెబుతున్నప్పుడు వింటున్నప్పుడు వినే మనసు నాకు అనుగ్రహించండి అయ్యా అని ప్రార్థన చేసుకోండి అందరూ. దయచేసి అందరూ ప్రార్థన చేసుకోండి.
ఆకాశమందు నీవు తప్ప నాకెవరు నారయ్యా, ఈ లోకములో నీవుగాక వేరే ఆశే లేదయ్యా. ఆకాశమందు నీవు తప్ప నాకెవరు నారయ్యా, ఈ లోకములో నీవుగాక వేరే.